ఐపీఎల్లో క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురు చూసేది ఎంఎస్ ధోని గురించి. ఎందుకంటే టీమిండియాకు అన్ని ఐసీసీ ట్రోఫీలు అందించాడు. అలాగే ఐపీఎల్ ఆరంభం నుండి చెన్నై సూపర్ కింగ్స్ ఆడుతున్న ఎంఎస్ ధోని ఐదు సార్లు జట్టును విజేతగా నిలిపాడు. దీంతో ఎంఎస్ ధోనిపై భారత అభిమానుల్లో ఎనలేని ప్రేమ ఉంది. ఇక అంతర్జాతీయ క్రికెట్ నుండి తప్పుకున్న తర్వాత కూడా ధోని కేవలం ఐపీఎల్ మాత్రమే ఆడుతున్నాడు. అయితే ప్రస్తుతం ధోని వయస్సు నలభై రెండేళ్లు. దీంతో ఎక్కువ కాలం ఐపీఎల్ కూడా ఆడలేదు. దీంతో గత మూడేళ్ల నుండి ఎప్పుడు గ్రౌండ్ లోకి వచ్చినా కూడా ఫ్యాన్స్ స్టేడియాన్ని హోరెత్తిస్తూ ఉంటారు. అయితే తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎంఎస్ ధోని తన ఐపీఎల్ భవిష్యత్తు మరియు గత సీజన్ జట్టు పరాభవాల గురించి మాట్లాడాడు. ముఖ్యంగా ధోని మాట్లాడుతూ, గత సీజన్ లో మేము వెనకబడిపోయామని నేను చెప్పను, గానీ మేము కొన్ని లోపాలను సరిదిద్దుకోవాల్సి వచ్చింది. టోర్నమెంట్ రెండవ భాగంలో మా బ్యాటింగ్ ఆర్డర్ గురించి మేము ఆందోళన చెందాం. కాబట్టి ఇప్పుడు మా బ్యాటింగ్ ఆర్డర్ ను చేంజ్ చేయాలి అని భావిస్తున్నాం. అలాగే ఆయుష్ బ్రెవిస్ మరియు ఉర్విళ్లను నిలుపుకునే అవకాశం సిఎస్కేకి ఉన్నప్పటికీ గాయం కారణంగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో దూరమైన రెగ్యులర్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ను తిరిగి స్వాగతిస్తారు అని ధోని చెప్పుకొచ్చారు. ఇక నేను కూడా ఐపీఎల్ లో నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను. నా కళ్ళు మరో ఐదేళ్లు క్రికెట్ ఆడటానికి సరిపోతాయి. కాబట్టి మరో ఐదేళ్లు ఐపీఎల్ ఆడతా అంటూ తాజా ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు.